హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాధిక వీరంకి. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేను మా వారు అయ్యప్ప మాల వేసుకున్నారనమాట. పీఠం అలంకరణలు అంటే కొన్ని కొన్ని కలెక్ట్ చేసుకుని పెట్టుకున్నాను. కొన్ని డేస్లో స్పెషల్ డేస్లో చేసినవి అవి నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు ఎందుకో అలా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి అనిపించింది అనమాట. సింపుల్గానే చేసుకున్నా సరే అంటే నెక్స్ట్ ఇయర్కి మెమరీస్గా ఉంటుంది కదా, అందుకని అనమాట నేను అన్ని పిక్స్ తీసుకున్నాను. నేను వాటిలో కొన్ని మీకు పెడుతున్నాను యూట్యూబ్లో, మీరు కూడా చూడండి. మా వారు అయ్యప్ప మాల ఇది ఏడోసారి వేసుకున్నారండి. అయితే పీఠం అయితే ఫస్ట్ టైం అండి మా ఇంట్లో పెట్టడం అనేది. చిన్నపిల్లలు భయపడ్డారు నేను. అయితే చాలా వరకు పిల్లలు కూడా అంటే స్వామి దయ ఉంటే పిల్లలు కూడా మనం చెప్పిన అర్థం చేసుకుంటారు అన్నట్లుగా ఖచ్చితంగా పిల్లలు కూడా చాలా వరకు మా అబ్బాయి చాలా బాగా అల్లరి చేస్తాడండి, చాలా గోల చేస్తాడు. నాకు పీఠం పెట్టేటప్పుడు ఫస్ట్లో మేము రూమ్కి కీసేసే లాక్ వేసేసాము రూమ్కి. అంటే భయం వేసింది, ఆయన అన్నీ కదిపేస్తాడేమో, లాగేస్తాడేమో, పీకేస్తాడేమో అని భయం వేసింది. అంటే యాక్చువల్లీ తను అలా చేస్తాడండి, కాకపోతే మరి అనుకోవచ్చు ఆ అయ్యప్ప మహిమేమో కానీ ఆ స్వామి తనని కంట్రోల్ చేశారేమో అనుకోవచ్చు. చాలా అంటే చాలా తను వద్దు నాన్న మనము అని తను ఎలా పిలుస్తాడంటే గణేష్, అయ్యప్ప, సుబ్బు అంటే లైక్ ఒక ఫ్రెండ్స్ని పిలిచినట్లుగా ఆ స్వాముల్ని తను ఫీల్ అయ్యాడు. చాలా నీట్గానే అంటే వెళ్ళినా సరే ఎప్పుడన్నా వెళ్ళినా సరే అక్షంతలు తీసి అలా స్వామి దగ్గర వేయటమే వరకే చేశాడే తప్ప మిగతా ఏమీ కూడా తను టచ్ చేయలేదు. చాలా అంటే చాలా ఓర్పుగా ఓపికగా ఉన్నాడు అనిపించింది నాకు. అండ్ మా బాబు పేరు కూడా హరిహర నందన్ అండి. అది అయ్యప్ప స్వామి పేరునండి మేము పెట్టింది. అందుకనేనేమో ఆయన గురించి అన్నట్లుగా బుద్ధిగా ఉన్నాడేమో అనిపించింది. కానీ ఎక్కువ భయపడ్డాను, కానీ చేసుకొని ఇచ్చారు.